హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో నా బ్యాక్ సైడ్లో చూసారా, అది ఖర్జూరం చెట్టు. మస్కట్లో ఖర్జూరం చెట్లు ఎలా ఉంటాయో మీకు చూపిస్తున్నాను. ఈ మస్కట్లో ఖర్జూరం చాలా ఎక్కువగా తింటారు ఫ్రెండ్స్ అందరూను. ఇక్కడ ఖర్జూర చెట్లు కూడా చాలా ఎక్కువ పెంచుతారు ఇక్కడ. ఇవి చూసారా, రోడ్ సైడ్ అలా పెరిగే చిన్నగా. ఇప్పుడు అవి దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇవి రెడ్ కలర్లో ఉన్నాయి చూసారా, ఇవి ఇప్పుడిప్పుడే తయారవుతున్నాయి. ఇవి ఇంత చిన్న చెట్టుకి ఎన్ని కాయలు చూసారా. మన ఇండియాలో అయితే ఖర్జూరం తక్కువ, ఇక్కడ మస్కట్లో అయితే చాలా ఎక్కువ ఉంటాయి ఖర్జూరం చెట్లు అవి. అక్కడ వేరే కలర్ ఉన్నది ఖర్జూరం చెట్లు కూడా పక్కన ఉండి చూసారు, ఇది ఎల్లో కలర్లో ఉంది, అది రెడ్ కలర్ కింద ఉంది. ఇప్పుడు ఎండాకాలం, ఈ సీజన్లో ఖర్జూరం అంతా ఇలాగే ఉంటుంది ఫుల్గా. ఇవి చూడండి, ఇప్పుడిప్పుడే తయారవుతున్నట్టు ఎంత పచ్చగా ఉన్నాయో. దీని పక్కనే వేరే ఖర్జూరం చెట్టు ఉంది. చూసారు ఫ్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయి కలర్స్, రెడ్ కలర్లో ఉంది, గ్రీన్ కలర్లో ఉన్నాయి. ఇంకా అలా విధంగా ఇక్కడ రకరకాల ఖర్జూర చెట్లు ఉన్నాయి. మన ఇండియాలో అయితే చాలా తక్కువ ఉంటాయి, ఇక్కడ అంటే చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే అందరూ ఖర్జూర తింటారు ఇక్కడ. ఇంటి దగ్గర అయితే వేరే విధంగా ఉంటుంది, ఇక్కడ ఫ్రెష్గా చెట్టుకి ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మస్కట్లో ఖర్జూర చెట్లు ఏ విధంగా ఉన్నాయో కామెంట్ చేయండి, లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye bye, thank you.